అందరికీ నమస్కారమండి. ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా ఇలా చేస్తే చాలు, మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి కూడా బయటపడొచ్చు. అంటే ఈ నిమ్మకాయ పరిహారం అనేది అంత శక్తివంతమైనది. ఇదొక రహస్య తాంత్రిక పరిహారం. నిమ్మకాయతో ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ముఖ్యంగా శత్రు సమస్యల నుంచి, ఇలా ప్రతి సమస్య మీకు ఏ పరంగా అయితే ఇబ్బంది ఉంటుందో అలాంటి సమస్యలన్నిటి నుంచి కూడా కేవలం 2 నిమిషాల్లో బయటపడేసేటటువంటి చాలా చాలా శక్తివంతమైనటువంటి రహస్య తాంత్రిక పరిహారం ఇది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తాంత్రిక పరిహారం అనేది ఇక్కడ ఎందుకు చెప్పుకున్నామంటే, తాంత్రిక పరిహారం అంటే ఖచ్చితంగా మనం చేసే పని ఏదైతే దేనికోసమైతే చేస్తున్నామో అది ఖచ్చితంగా అయ్యి తీరుతుంది. అంటే జరిగిన పనికిక మనం చేసిన తర్వాత ఆలోచించాల్సినటువంటి పని లేదు. అయ్యేటటువంటి పరిహారాలను తాంత్రిక పరిహారాలు అంటారు. ఇవి చాలా పవర్ఫుల్గా ఉంటాయి. రహస్యంగా అని చెప్పేసి ఎందుకన్నామంటే ఇది ఎవ్వరికీ చెప్పకూడదు. చెప్పి చేస్తే మాత్రం మీకు ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. నిమ్మకాయ అనేది ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. నిమ్మకాయ ఏంటంటే మానవుని యొక్క తలరాతని మార్చేటటువంటి శక్తి ఒక్క నిమ్మకాయకుంటుంది. అయితే ఇక్కడ మనకేంటంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయ ఒకటి కావాలి, అలాగే మనకు ఒక మేకు కూడా కావాలి. మనకేంటంటే ఒక్కోసారి మన ప్రమేయం లేకుండా మనకు శత్రువుల సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. శత్రువులు అంటే అందరూ బయట వాళ్లే అని చెప్పి మనం అనుకోకూడదు. శత్రువులు అంటే మన ఇళ్లల్లోనే, మన అనుకునేటటువంటి బంధువుల్లో, రక్త సంబంధీకుల్లోనే మనకు శత్రువులు అనేవాళ్ళు తయారవుతూ ఉంటారు. మనం ఎంత కష్టపడుతున్నా కూడా మన ఎదుగుదలని చూడలేరు. మనం బాధల్లో ఉన్నా కూడా వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉన్నట్లుగా, సుఖపడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటాము. ముందొకలాగా వెనకమాల ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. మన ముందొక మాట ఉంటుంది, మనం వెనక్కి తిరిగిన తర్వాత ఇంకొక మాట ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా తోబుట్టువుల్లో అవ్వచ్చు, ఇలా మన అనుకునేటటువంటి బంధువుల్లో బయట నుంచి చాలా తక్కువ ఉంటారు. మనకైన వాళ్ళల్లో కూడా శత్రువులు అనేవాళ్ళు ఉంటారు. కొంతమందికి బయట వాళ్ళు కూడా ఉండవచ్చు. అలాంటివి మన ప్రమేయం లేకుండా మనమందరితో మంచిగానే ఉంటాము, కానీ వాళ్ళ బుద్ధులు ఏంటంటే రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాయి. అలాంటి శత్రువుల సమస్యల నుంచి బయటపడ్డానికి, అలాగే మనకి డబ్బు పరంగా అప్పుల సమస్యలతో చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కనీసం చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేక వచ్చే సంపాదనంతా అప్పులని, అదని ఇదని చాలా ఇబ్బందులు పడిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి అప్పుల సమస్యలు తీరితే చాలు అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాటన్నింటి నుంచి కూడా బయటపడేయటానికి ఈ ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయ ఏంటంటే చాలా బాగా పనిచేస్తుంది. ఈ ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయకి అతీంద్రియ శక్తులు ఎక్కువ. మామూలుగా మనం ఏంటంటే పరిహారాలకు పసుపు రంగు నిమ్మకాయ వాడాలని చెప్పి అనుకుంటూ ఉంటాము. అయితే అదేంటంటే మనకి మంచి జరగటానికి, శుభాల కోసము వాడతాం. ఇక్కడ ఇది కూడా ఏంటి అంటే చెడుని తీసేయటానికి. ఈ పరిహారం ఏంటంటే ముఖ్యంగా చెడుని తరిమి కొట్టడానికి ఆకుపచ్చ రంగు నిమ్మకాయని వాడుతున్నాం.
ఆకుపచ్చ నిమ్మకాయ ఏంటంటే పసుపు రంగు నిమ్మకాయ కన్నా కూడా శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే లేతగా ఉంటుంది కదా నిమ్మకాయ, దానిని తీసుకోండి. పండితే ఏంటంటే ఒక రకంగా పనిచేసిద్ది మనకి, అది వేరే విషయాలు. అంత పవర్ ఉండదు, పండిన తర్వాత అంత పవర్ అనేది ఉండదు. అలా కాకుండా ఈ ఆకుపచ్చ రంగులో ఉన్నప్పుడు ఏంటంటే దీనికి శక్తి పసుపు రంగు నిమ్మకాయ కన్నా కూడా ఈ ఆకుపచ్చ రంగు నిమ్మకాయకి శక్తి అనేది రెట్టింపుగా ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే ఈ నరదిష్టిని, శత్రువుల సమస్యలను, అప్పుల సమస్యలను, మానసికంగా కృంగిపోవటం, నమ్మి ఒక మనిషికి ఒక మాట చెప్పినప్పుడు గాని, లేకపోతే ఒక మనిషిని ఇష్టంగా నమ్మి ప్రేమించటం వల్ల అవ్వచ్చు, కొన్ని కొన్ని నమ్మకాల మీద కూడా దెబ్బ పడుతూ ఉంటాయి. మన అనుకుంటానే మనం నమ్మినోళ్లే మనకు శత్రువుల్లాగా తయారవుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావట్లా. అలాగే భయంకరమైనటువంటి డబ్బు సమస్యలు, అప్పులు, మన ఇంట్లో కూర్చుంటే మనం తిన్నా తినకపోయినా కూడా ఎవరూ కదిలించరు. కానీ అప్పులున్న కాడి నుంచి ఏంటంటే ఆ బాధపడే వాళ్లకే తెలుస్తుంది, అంత ఇబ్బందిగా ఉంటుంది. అప్పు లేకుండా ఉంటే చాలు అన్నట్లుగా జీవితం ఏంటంటే చాలా పాఠాలు మనకు నేర్పిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి అప్పులు లేకుండా మనం చేసే కష్టానికి మనకు కలిసి రావాలి, మనకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి, దైవానుగ్రహం మన మీద ఉండాలి అని చెప్పేసి అనుకున్నా కూడా మనకి ఈ పరిహారం ఏంటంటే చాలా శక్తివంతంగా మీకు పనిచేస్తుంది. ఇది మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు. మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి కొన్ని కొన్ని సమయాలుంటాయి. అలాంటప్పుడు మీరు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇదొక తాంత్రిక పరిహారం కాబట్టి వారంలో ఫలానా రోజు అని మనం చెప్పాల్సిందేమీ లేదండి. దీనికి ఏ రోజైనా మంచిదే. మీకు మానసికంగా ఇబ్బందిగా ఉంది, ఈ బాధలు మేం పడలేకపోతున్నాము అనుకున్నప్పుడు మీరు ఏ రోజైనా దీనిని చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాన్ని ఏంటంటే చీకటి పడ్డాక చేసుకోండి. అలా చేసినప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏ రోజైనా పర్వాలేదు, కానీ చీకటి పడ్డాక చేసుకోండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఆ రోజు పరిహారం చేసేటప్పుడు కాస్త నియమాలతో చేసుకోండి.
అంటే చక్కగా స్నానం చేసి మీరు మంచిగా ఉతికిన బట్టలు ధరించిన తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. నలుపు రంగు బట్టలు అస్సలు ధరించవద్దు. ఆ రోజు మాంసాహారం తినమాకండి. కాస్త దైవాన్ని నమ్ముకుని దైవం మీద భారం పెట్టి మాకీ పని అవ్వాలి అని చెప్పి ఆ శత్రువుల పేర్లుంటాయి కదండి, పేర్లు వచ్చేటప్పటికేనంటే శత్రువులు ఒకసారి ఎక్కువ స్థాయిల్లో కూడా ఉండవచ్చు. కాబట్టి ఒకరు ఇద్దరు అయితే ఆ నిమ్మకాయ మీదేనంటే ఆ శత్రువుల పేర్లు రాసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి పసుపు రంగు నిమ్మకాయలు మాత్రం వాడకూడదు. ఆకుపచ్చ రంగు నిమ్మకాయ మాత్రమే తీసుకోండి. పసుపు రంగు నిమ్మకాయతో మీరు చేసినా కూడా ఉపయోగం అనేది ఉండదు. ఎందుకంటే అది పండిన నిమ్మకాయకి పెద్దగా ఫలితం ఉండదని గుర్తుపెట్టుకోండి. అలాగా మీరు ఒకటి ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి నిమ్మకాయని తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత శత్రువుల పేర్లు ఒకరు ఇద్దరు అయితే మీరేం చేస్తారంటే ఎరుపు రంగు పెన్నుతోటి స్కెచ్లు ఉంటాయి కదా, ఎరుపు రంగు స్కెచ్ కానీ ఎరుపు రంగు పెన్ను కానీ, దాంతో ఆ శత్రువుల పేర్లు రాయండి. లేదా అప్పుల సమస్యలు అనుకోండి, అంటే డబ్బు కోసం అప్పులు తీరాలి, ఎంత అప్పు ఉందని, అది నెంబర్ అంటే 1,00,000 రూపాయలు అవ్వచ్చు, ఒక 50,000 అవ్వచ్చు, అట్లాగైనా పర్వాలేదు. లేదా అప్పులు తీరాలి అనైనా సరే మీరు దాని మీద రాసేయచ్చు. శత్రువులు ఇంకా ఎక్కువ స్థాయిలో ఉన్నారనుకోండి, పేర్లు రాయటం కుదరకపోతే 10 మంది అట్లా ఉంటే శత్రువులు అని చెప్పి మామూలుగా రాసేయండి, ప్రత్యేకంగా పేరు రాయాల్సింది పనిలేదు. కాకపోతే ఎరుపు రంగు స్కెచ్ తోటే రాయాలని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎరుపు ఏంటంటే శత్రునాశనానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే వాళ్ళని ఏదైనా చెయ్యాలని మన ఉద్దేశం కాదండి, కానీ మన మీద ఏడుపులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి, వాళ్ళ ఏడుపులు మనకు తగిలి మన ఇబ్బందుల పాలు అవ్వకుండా ఉండటానికి, వాడు చేసే ప్రతి పని వల్ల మనకు నష్టం జరగకుండా ఉండటానికి, అలాగే అప్పులు ఏదైనా ఉన్నా కూడా అవి తీరిపోవటానికి ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి అలా ఎరుపు రంగు స్కెచ్ తోటి నిమ్మకాయ మీద పేర్లు రాసేయండి. అంటే శత్రువులని లేదా అప్పులని ఇలా రాసేయండి, మీకున్న కష్టం రాసేసుకోండి. అలా రాసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీ ఇంట్లో మేకులుంటాయి కదా, ఇనప మేకులు గోడలకు కొట్టేవి, ఆ మేకుల్లో ఒక మేకును తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ నిమ్మకాయకి గుచ్చాలి. మీరు గుచ్చేటప్పుడు పేరు పోయినా పర్వాలేదు, అంటే మీరు రాసిన శత్రువులు అవ్వచ్చు, అప్పులు అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే. ఎందుకంటే నిమ్మకాయ రసం అనేది బయటకు వచ్చి ఆ రసంతో ఆ పేరు పోయినా పర్వాలేదు, ఇబ్బంది అయితే ఏమీ లేదు, దాని గురించి మీరు ఆలోచించవద్దు.
కానీ మీరు గుచ్చేటప్పుడు పేరు రాసిన తర్వాత మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఆ నిమ్మకాయలను చేతిలో పట్టుకొని, ఆ శత్రువుల ఏడుపులు మాకు తగలకూడదు, వాళ్ళవి వాళ్ళకే తగలాలి కానీ మా దగ్గరికి ఏది రాకూడదు, మేమైతే వారినేమి ఇబ్బంది పెట్టలేదు, కానీ వాళ్ళెందుకు మా మీద ఇట్లా సాధిస్తున్నారో మాకు తెలియట్లేదు, వాళ్ళవి మాకు తగలకూడదు అని చెప్పేసి ఇలా మనసులో చెప్పుకోండి. అలాగే అప్పులు తీరాలని కూడా మనసులో సంకల్పం చెప్పుకోండి. మాకేదో ఒక దారి చూపించు దేవుడా అని చెప్పేసి మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకొని తర్వాత ఆ ఇనప మేకును ఆ నిమ్మకాయకి గుచ్చేసేయండి. ఇనుము ఏంటంటే చెడుని తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. గుచ్చటం అంటే ఏంటంటే ఆ శత్రు సమస్యను మనం నివారించుకోవటం, తీసేసుకోవటం అనమాట. ఆ అప్పులు ఏదన్నా ఉంటే అప్పుల సమస్యలు మనం అప్పులు తీర్చాలనుకున్నా ఒక్కోసారి డబ్బులు ఉన్నా కూడా వాళ్ళకి ఇవ్వలేం. ఎందుకంటే కొన్ని కొన్ని దుష్ట శక్తులు మనకి మనుషుల రూపంలో, కొన్ని మనకి గ్రహాల రూపంలో అడ్డుపడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి చెడునంతటిని కూడా మనం ఆ ఇనుప మేకు గుచ్చినట్టుగా ఆ నిమ్మకాయకి, అలాగే మనకున్నటువంటి సమస్యను కూడా ఆ చెడు అనేది తీసేయటానికి అది గుచ్చినప్పుడు మన పరంగా ఉన్నటువంటి చెడు అనేది తొలగిపోతుంది. కాబట్టి ఆ శత్రు సమస్యలు, అప్పుల సమస్యలు అనేవి అంతటితో తొలగిపోతాయి. కాబట్టి అలా నిమ్మకాయకి గుచ్చేసేయండి. ఇక గుచ్చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక్కసారి మళ్ళీ మీరు మనసులో సంకల్పం చెప్పుకొని మీ ఇంటికి కొంచెం దూరంలో లేదా మీ ఇంటి ఆరు బయట మీరు ఒక గొయ్యిలాగా తవ్వుకోండి. ఒక గొయ్యిలాగా అంటే గుంతలాగా తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత చీకటి పడ్డాక చేయండి, గుర్తుపెట్టుకోండి. అలా గుంతలాగా తీసి మీరేం చేస్తారంటే ఆ నిమ్మకాయని ఆ గుంతలో ఉంచేసేయాలి. అంటే ఆ గుంతలో పెట్టేసి తర్వాత ఎవరికీ కనిపించకుండా దాని మీద మట్టి కప్పేసేయండి.
అది ఎవరికన్నా గుచ్చుకుంటుందా అంటే ఎవరికి గుచ్చుకోదండి. మట్టి లోపలికి పెట్టేస్తారు కాబట్టి దాని మీద ఎవరన్నా నడిచి వెళ్ళినా కూడా అది ఎవరికి గుచ్చుకునే అవకాశం ఉండదు. కానీ మీరేంటంటే ఎవరన్నా తిరిగేటటువంటి ప్రదేశంలో కాకుండా కొంచెం ఎవరు తొక్కని చోట అలాంటి ప్రదేశాల్లో ఆ నిమ్మకాయని అలా లోపలికి పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల ఎవరన్నా తెలియకుండా కాలు పెట్టినా కూడా ఎవరికి తగలకుండా ఉంటుంది. కాబట్టి చక్కగా మేము చెప్పిన విధంగా చేసేయండి. ఈ పరిహారం చేసిన తర్వాత శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇక మీ పని మీరు చేసుకోండి. ఇలా చేసి చూసిన తర్వాత చూడండి,
మీకు వెంటనే శుభవార్త అనేది అందుతుంది. ఆ శత్రువులు మిత్రులుగా మారి మీకు ఫోన్ చేయొచ్చు. లేకపోతే వారికే ఏదో అంటే మీకేదన్నా చెడు చెయ్యాలని, అంటే తాము తీసుకున్నటువంటి గోతులు తామే పడతారన్నట్లుగా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టి ఇది చేయాలనుకున్నారో వాళ్లకే ఏదన్నా చెడు జరగటము జరుగుతుంది. ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే మనం బాధపడ్డ మనసు కాబట్టి సంతోషపడటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం దీనిని చెడు కోసం చేయటం లేదు, వాళ్ళు చెడు కోసం చేశారు కాబట్టి వాళ్ళది వాళ్ళకే తగులుతుంది. ఇలా చేయటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగదు. ఎందుకంటే వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాలని మనం చేయటం లేదు. వాళ్ళ ఏడుపులు మనకు తగలకూడదు, ఆ నరదిష్టి మనకు తగలకూడదు. అప్పులు తీర్చుకునే మార్గాల కోసం మనమేంటంటే మన చెడును తొలగించుకోవటానికి చేసుకుంటున్నాం కాబట్టి వాళ్లకు ఇలాగ ఎవరినైనా ఇబ్బంది పెట్టడానికి మనం చేయట్లేదు. ఈ పరిహారం చేయటం ద్వారా ఎవరి చెడు అనేది మనకు తగలదు, మనకు ఎటువంటి నష్టమూ జరగదు. కాబట్టి చక్కగా ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుని చాలా తేలికగా మీ సమస్యల నుంచి బయటపడండి. మీరు ఏదైతే మనసులో కోరుకుంటారో కోరుకున్నది కోరుకున్నట్టుగా తప్పకుండా తీరుతుంది. మీకున్న అప్పులు తీరిపోతాయి, శత్రువులైతే వాళ్ళవి వాళ్ళకే తగులుతాయి, మీ దగ్గరికి కూడా ఏది రాకుండా ఉండయి. కాబట్టి చక్కగా మేం చెప్పిన విధంగా ఇలా చేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటనేది? నిమ్మకాయతోటి ఈ రహస్య తాంత్రిక పరిహారం.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.